హాయ్ అండి, welcome to my channel. నేనైతే ఈరోజు మా ఇంట్లో నూడిల్స్ చేస్తున్నా. మా పిల్లలు స్కూల్కి వెళ్ళి ఇప్పుడే వచ్చిర్రు. వేడివేడిగా ఏమైనా తిందామని అంటే ప్రస్తుతానికి మా ఇంట్లో అయితే నూడిల్సే ఉన్నాయి, నూడిల్సే చేస్తున్నా. నూడిల్స్ చేయడానికి ముందు వల్ల బగోన పెట్టుకోవాలి, తర్వాత వాటర్ యాడ్ చేయాలి. వాటర్ మొత్తం పోసేసేయాలి, ఇంకా కొన్ని పోయాలి. పోసినాం కదా, దీంట్లో కొంచెం సాల్ట్ వేసేసేయాలి, కొంచెం ఆయిల్ కూడా వేయాలి. ఎందుకంటే ఇవి కొంచెం వేడి అయినాక నూడిల్స్ అన్నీ వేసేసేయాలి, వేసేయాలి. అప్పుడు ఇది కొంచెం మనం సాల్ట్ ఈ ఆయిల్ ఎందుకు వేసుకున్నామంటే మంచిగా దానికి ఉడికేటప్పుడు మంచిగా పడుతుంది, నూడిల్స్ అనేది మంచిగా ఉంటాయి, ఇట్లా పొల్లు పొల్లుగా మంచిగా వస్తాయి. అందుకని ఇప్పుడు మనం హాల్లోకి వెళ్ళి నూడిల్స్లకి కావాల్సినవన్నీ కట్ చేస్తాం పదండి. నీళ్ళు వేడైపోయినాయి, ఇప్పుడైతే మనం నూడిల్స్ వేసేసుకోవాలి.
గట్టిగా మాట్లాడు.
నీళ్ళు వేడైనాయి కదా, నూడిల్స్ వేయాలి. మనం ఏమేమి కావాలో అవన్నీ కట్ చేసుకుంటాం పది నూడిల్స్ తీయడానికి. ఆలుగడ్డ. ఇప్పుడు నేను చిటికెలో వెజిటేబుల్ కట్ చేస్తాను, మీరు అంతవరకు చూడండి.
ఆ.
నూడిల్స్ అయితే ఉడికిపోయినాయి మొత్తము. ఇప్పుడు మనం దీంట్లోకి వెళ్ళి వాటర్ తీసేసేయాలి. నేను ఒక జాలి పెట్టుకున్నా, ఇంట్లో వేసేస్తే వాటర్ వెళ్ళిపోతాయి. ఎక్కువ మెత్తగా కానివ్వద్దండి, ఎందుకంటే మెత్తగా అయితే తినలేదు, అందుకే మీడియం. దీంట్లో వేసేస్తే వాటర్ అన్నీ తడి అంతా మొత్తం పోతుంది, అప్పుడు బాగుంటుంది. ఇప్పుడు నేనైతే డిష్ తీసుకుంటున్నా. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసిన కదా, ఇవి పెట్టేసేయాలి. కడాయి అయితే వేడయింది, ఇప్పుడు ఆయిల్ వేసుకోవాలి.
సరిపడా ఆయిల్ వేసుకోవాలి, ఎందుకంటే మంచిది. కొంచెమే వేసుకోండి, ఎక్కువ వేసుకోవద్దు. ఇప్పుడు మనం వెజిటేబుల్ కట్ చేసుకున్నాం కదా, ఇవన్నీ మనం ఒక్కొక్కటి ఆయిల్లో వేసేసేయాలి, మంచిగా డీప్ ఫ్రై అవుతాయి. నేనైతే ఫస్ట్ ఆనియన్స్ వేసేస్తున్నా, తర్వాత క్యారెట్, పొటాటో. పొటాటో అయితే మంచిగా కట్ చేసినానండి నేనైతే. క్యాప్సికమ్, మనకి నచ్చిన వెజిటేబుల్స్ ఎన్ని అయినా వేసుకోవచ్చు, క్యాబేజీ కూడా వేసుకోవచ్చు. కాబట్టి క్యాబేజ్ అయితే మా ఇంట్లో ప్రస్తుతానికి లేదు, మేమైతే ఉన్న ఐటమ్స్తోనే చేస్తున్నాం. చూడండి మంచిగా డీప్ ఫ్రై అయ్యా అవ్వాలి, ఇవి మంచిగా ఉడకాలి. ఉడుకుతున్నప్పుడు కొంచెం సాల్ట్ యాడ్ చేయాలి. కొంచెం ఇవి డీప్ ఫ్రై అవుతున్నాయి కదా, కొంచెం వేగేటప్పుడు ఎందుకంటే కొంచెం సాల్ట్ యాడ్ చేసుకుంటే, సాల్ట్ వేసుకున్నాం అనుకో తొందరగా మగ్గుతాయి. నేనైతే ఇలానే చేస్తానండి, మీ ఇంట్లో ఎలా చేస్తారో చెప్పాలి. చాలా బాగుంటాయి నూడిల్స్. ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా చేసుకుంటారు నూడిల్స్. ఏంటంటే కొంతమంది చికెన్ నూడిల్స్ చేసుకుంటారు, కొంతమంది ఎగ్ ఎగ్ను ఎగ్తోనే చేసుకుంటారు. మేమైతే ఎగ్ ఎక్కువ వాడం కాబట్టి వెజిటేబుల్తోనే ఎక్కువ చేస్తాను నేనైతే మా ఇంట్లో. ఈరోజు అయితే మొత్తం కుక్ అయిపోయినాయండి. దీంట్లో మనం ఇప్పుడు
కుక్ అయినాయి కాదు, ఉడికాయని చెప్పు.
కుక్ అయినాయి అంటే కుక్ అయినా ఒకటేనండి, అవునమ్మా. ఇప్పుడు కారం వేసుకోవాలి.
కారమా? ఎయ్.
కారం కొంచెమే వేస్తున్నాను, ఎందుకంటే మా పిల్లలు కారం తక్కువ తింటారు, అందుకే. ఇప్పుడు కొంచెం సాల్ట్ యాడ్ చేయాలి. సాల్ట్ ఇంతకుముందుకు వేసుకున్నాం కదా మనము, అందుకే తక్కువ వేసుకో, చూసి వేసుకోండి ఎందుకైనా మంచిది. తక్కువ అయితే ఏం కాదు కానీ ఎక్కువ కాకుండా చూడాలి దేంట్లో అయినా సరే. ఉప్పు పైన మంచిగా కలపాలి, మంచిగా కలుపుకోవాలి. వెజిటేబుల్స్ అన్నీ వేసినాం కదా, అవి కిందికి పోయినాయి. అవి పైకి రావాలంటే మనం జర పైకి మంచిగా అన్న చేయాలి, కలపాలి. ఇప్పుడు మసాలా యాడ్ చేయాలి.
చెప్పు.
నూడిల్స్ మసాలా అయితే వేసుకోవాలి. చూడండి నేనైతే వేస్తున్నా. టేస్ట్ మాత్రం సూపర్ ఉంటుంది. కలుపుకోవాలి మంచిగా. కొంచెం మసాలా వేసినాం కదండి మనం, ఇప్పుడు మంచిగా కలుపుకోవాలి. Green chilli sauce, green chilli sauce వేస్తున్నా. వేసి తర్వాత గ్రీన్ చిల్లీ సాస్ వేస్తున్నా. టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు సోయా సాస్,
గట్టిగా చెప్పు.
ఇప్పుడు సోయా సాస్ ఇప్పుడు సోయా సాస్ వేసుకోవాలి. ఇది వేసుకుంటే చాలా టేస్ట్ బాగుంటుందండి.
ఆ, ఎయ్.
ఇప్పుడైతే చూడండి ఎక్కువ వేసుకోదండి, ఎందుకంటే ఎక్కువ జర ఎక్కువ పడితే కూడా బాగుంటుంది. మనం తినేటట్టు వేసుకోవాలి ఏదైనా. ఇప్పుడు చూడండి కింద మీద వేస్తుంటే ఉంటుంది సామిరంగా.
మాట్లాడు.
చిల్లీ సాస్, సోయా సాస్ అయితే వేయడం అయితే కంప్లీట్ అయిపోయిందండి. One second,
నూడిల్స్ రెడీ అయిపోయినాయా?
మూతలు ఎక్కడ ఉంది? కప్స్ పెడుతుంది. దేనికైనా ఈ సాస్ వేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది. సాస్లు అయితే కంపల్సరీ వేసుకోవాలి. ఫైనల్గా నూడిల్స్ రెడీ. స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. మూత పెట్టేస్తున్నా.
వాడు తింటప్పుడు
స్టవ్ ఆఫ్ చేసేసిన.
నూడిల్స్ రెడీ అయిపోయినాయి.
నూడిల్స్ రెడీ అయిపోయినా తిందాం. ఇప్పుడు హాల్లోకి వచ్చేసినాం. మా పిల్లలకైతే నూడిల్స్ వేస్తున్నా.
నూడిల్స్ బాగున్నాయి అనిత, సూపర్గా చేసావు.
నేను చేసినా కదా అందుకే బాగున్నాయి.
అవునా అనిత, నీ చేతితో ఏది చేసినా బాగుంటుంది, సూపర్.
ఇంకా నేను నూడిల్స్ మా పాపకి ఇస్తున్నా, ఇది నా కొడుకుకి. వర్షం పడుతుంది, వేడి వేడిగా నూడిల్స్ అయితే చేసిన నేను
వేడి వేడిగా నువ్వు వర్షం పడుతుందని వేడి వేడి చేసావా?
నా కొడుకుకి.
ఉమ్.
ఇది మా శ్రీవారికి.
నాకు వెజిటేబుల్స్ కావాలి ఎక్కువ.
వెజిటేబుల్ వేసుకో, బాగుంటాయి. నూడిల్స్ ఎక్కువ ఇష్టం నాకైతే. మా ఆయనకి ఎక్కువ వెజిటేబుల్ ఇష్టం అంట.
సూపర్
తినండి, తిని టేస్ట్ చెప్పండి. ఇప్పుడు నేను వేసుకుంటున్నానండి.
బాగున్నాయి.
నా కొడుకు ఇవి వెజిటేబుల్ వేస్తాయి ఇప్పుడు.
ఇంకొంచెం జరపాలి.
ఇది కదా
సూపర్గా ఉన్నాయి.
నేనైతే తింటున్నా. అన్నీ సరిపోయినాయా నాని?
సూపర్.
ఇంకా అండి నేనైతే నూడిల్స్ తింటున్నాను.
Bye bye.
తిని బావా, ఎలా ఉన్నాయా టేస్ట్?
సూపర్నే. బాయ్ ఫ్రెండ్స్, అందరికీ మా వీడియోస్ చూడండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మా ఛానల్ని ముందు తీసుకెళ్ళండి. మీరు ముందు తీసుకెళ్తే ఇలాంటి వీడియోలు మంచి వీడియోలు మళ్ళీ పెడతామని చెప్తున్నాను. Please subscribe my channel. Anitha నువ్వు చెప్పు.
నేనా? మీ వల్లనే మేము ఇంత ముందుకు రావడం మీరేనండి కారణం. ఇంకా మీరు ఇంకా ముందుకు తీసుకెళ్తారని మేమైతే కోరుకుంటున్నాం. ఇలాంటి ఇంకా మంచి మంచి వీడియోస్ చేసుకుంటూ మీ ముందుకు వస్తాం. సరేనా?
బాయ్.
బాయ్.